శ్రీమాత్రే నమః. సర్వసిద్ధిప్రద మహాగణాధిపతయే నమః. sirihasini అమ్మవారి భక్తుల కోసం ఈరోజు అమ్మవారు చాలా అంటే చాలా అందంగా కనిపిస్తున్నారండి. అసలు చూడడానికి కళ్ళు సరిపోవట్లేదు. అందుకే ఖచ్చితంగా అమ్మవారి భక్తులు కొంతమంది ఎదురు చూస్తూ ఉన్నారు. వారి కోసం అమ్మని చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చానండి.
అందరూ అమ్మ గురించి ఏవేవో చెప్తానే ఉన్నారు. నిజానికి నాకు కొన్ని చూడ్డానికి కూడా టైం సరిపోవట్లేదు. చూడండి, అంత అలంకారం చేయాలా, మళ్ళీ రాత్రి వాడికి బరువు అయిపోతే అవన్నీ తీసేయాలా, మళ్ళీ పన ఇట్ట అయిపోతుంది. అందుకే మీకు అందరికీ చెప్తాను కదా, ఇక్కడ చేయాలి, అక్కడ చేయాలి, ఇక్కడ చేయాలి, అక్కడ చేయాలి, అక్కడ బాబా దగ్గర చేయాలి. ఇంతమందిని పెంచుకోకుండా అసలు మానసికంగా పెంచుకోండి అని పదే పదే చెప్పడానికి కారణం ఏంటంటే, ఈసారి బాగా రియలైజ్ అయిపోయాను. అమ్మను అలంకారం చేసేసరికి టైం అంతా అయిపోతుంది. పూజలు, మంత్రాలు, స్తోత్రాలు ఇవన్నీ చేయటానికి కొంచెం అలసిపోతున్నాను. సో ఏమైనప్పటికీ కూడా ఈరోజు అయితే sirihasini అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఎవరో అదృష్టవంతులు, అమ్మ అనుగ్రహం ఉన్న వాళ్ళు మాత్రమే మన ఈ వీడియో చూస్తారని అనుకుంటూనే రెండు మాటలు చెప్దాం అనుకుంటున్నానండి. అమ్మని మీకు ఈ కోరిక తీరాలా, మీకు లేదంటే రాజకీయంగా ఎదిగిపోవాలా, లేదంటే కొట్లాడుకుంటున్నారా, ఇలాగా చెప్పేసి తమ్నెల్స్ ఇచ్చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు కదా, అవేవి కరెక్ట్ కాదండి. ఒక్కటే చేయండి, మీకు అమ్మని చూడాలనుందా, నువ్వు చూసావా అని అడగండి. అమ్మని చూడాలనుందా, సాధన చేయండి. ఈ నవరాత్రులన్నీ ఉపయోగించుకోండి. సంవత్సరంలో 4 సార్లు 10 10 10 10 రోజులు అలా నెమ్మదిగా, లేదంటే నెలలో 10 రోజులు 10 రోజులు చేద్దాం. అలా నెమ్మదిగా జీవితకాలం అలా ఉండిపోయేలా అదృష్టాన్ని అమ్మ కల్పించేస్తారు. అమ్మని పాదాల దగ్గరికి చేరిపోదాం. ఎవరు ఈ కాలంలో మోక్షం ముక్తి రావు, ఇవన్నీ పనికిరాని కబుర్లండి. వచ్చేస్తామండి, అమ్మ పాదాల దగ్గరికి చేరిపోతాం. అమ్మ తనలో లయం చేసేసుకుంటుంది. లేదంటే ఇంకొక ఆప్షన్ ఉంది, అది అమ్మ భక్తులు ఇంకెవరైనా చెప్తారేమో మీకు, నేనైతే చెప్పదలుచుకోలేదు. సో ముఖ్యంగా పూజలన్నీ అండి కోరికల కోసం చేయకండి అని ఎప్పుడూ చెప్పినట్టు ఇప్పుడు చెప్తూ, కేవలం అమ్మని చూడాలి అనే తపనతో మనం పూజలు చేసినప్పుడు అండి మనకున్న కోరికలు ఒకటి చెప్తున్నానండి. మీరు ఎప్పుడైనా సరే ఏ కోరికతో చేశారు అంటే, ఏదైనా ఒక కోరిక ప్రజెంట్ చేసుకుని నేను మొక్కుకుని చేశాను అని మీరు ఏదైనా ప్రదక్షిణలు చేశారనుకో, దేవుడు ఖచ్చితంగా తీరుస్తాడు. మోక్షార్హులకు కాదు, మోక్ష అర్ధులకు కాదు, మోక్షం కోసం తప్పించే వాళ్ళకే కాదు, మోక్షం కోసం తప్పించే వాళ్ళు కర్మఫలాలు తగ్గించుకుంటూ అనుభవించాల్సిన పరిస్థితి ఉంటుందండి. నార్మల్గా ఉండే భక్తులు కోరిక కోసం చేశారు, తీర్చేస్తుంది అమ్మ, ఖచ్చితంగా తీరుస్తుందండి. చేసే విధానం మీరు ఎంత కల్మషం లేకుండా ఉన్నారో అనే దాన్ని బట్టి అమ్మ కోరిక తీర్చేస్తారు. కానీ మీరు ఏ కోరికలు లేకుండా చేయండి, radhamma చెప్తున్నట్టు ఏ కోరికలు లేకుండా చేయండి, అప్పుడు భగవంతుడి దగ్గర మీకేం కావాలో అమ్మ చూస్తుందండి. మీకు ఒక్కటే అడుగుతారు మీరు అడిగితే, కానీ మనకి కావాల్సిన అవసరాలు 1.25 లక్ష. ఈ భౌతిక జీవితంలో మనకి ఎదురయ్యి సామాజికంగా వచ్చే సమస్యలు 1, 2 కాదండి. ఎంత పెద్దవాళ్ళైనా సరే ప్రాబ్లమ్స్, ప్రాబ్లమ్స్, ప్రాబ్లమ్స్. అసలు ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నిజంగానే జీవితం అంటే ఒక్క ప్రాబ్లం నుంచి ఇంకో ప్రాబ్లంకి వెళ్ళటం తప్పితే ఇంకేమీ ఉండదండి. ఆ మధ్య మధ్యలో ఆ ప్రాబ్లం నుంచి మనం తట్టుకోగలమో లేదో అనడానికి అన్నట్టుగా మధ్యలో ఏదో చిన్న సంతోషం భగవంతుడు కల్పిస్తా ఉన్నప్పటికీ సమస్య లేని వ్యక్తి అంటూ ఎవరు ఉండరు. ఎటువంటి సమస్య నుంచి అయినా గట్టెక్కాలి అంటే ఖచ్చితంగా అమ్మవారిని పట్టుకోవాలి అన్నది ఒక ఎత్తు అయితే అండి, అమ్మవారిని కోరికలతో చెయ్యొద్దు అని పదే పదే చెప్తున్నానండి. మనం ఒకే కోరికతో అయితే ఆ ఒక్క కోరికే తీరుస్తాడండి. కానీ మనం ఏ కోరిక ప్రజెంట్ చేయకుండా అమ్మ నేను చూస్తే చాలు అంటే మన కష్టం చూసుకుని అమ్మ మనకు అవసర సమయాల్లో మనకు ఆదుకుంటుందండి. మనకి ఏ కోరికలైనా అమ్మ తీర్చి కోరికలే లేని జీవితాన్ని మనకు కల్పిస్తుంది. మన మనిషి కర్తవ్యం కోరికలు లేని జీవితంతో అమ్మవారిని చేరుకోవడం. ఎప్పుడైతే మీ మనసు అంతా ఖాళీగా ఉంటుందో అప్పుడే అందులో అమ్మవారిని నింపగలుగుతామండి. మనం ఇదంతాని అన్ని రకాల చెత్త నింపేసుకుని ఆ పక్కింటోళ్ళు ఈ పక్కింటోళ్ళు లేకపోతే ఆ బంగారమో ఈ బట్టలో ఇవన్నీ నింపేసుకుంటే మనకు ఆట మీదకి వెళ్ళిపోతుంది తప్పితే మనం అమ్మవారిని నింపుకోవడానికి ఇందులో ప్లేస్ ఉండదు. అది ఎలాంటిదంటే ఎప్పుడైనా సరే భగవంతుడికి అండి మనం సమర్పించేది ఇప్పుడు ఏదో తేనో వెన్నో నెయ్యో ఏదో పెడుతున్నారనుకో, దాని నిండా చీమలు పట్టేస్తున్నాయి అనుకోండి, ఆ చీమలు పట్టిన ఆహారాన్ని భగవంతుడు స్వీకరిస్తాడా? స్వీకరించడు కదా. అదే విధంగా మీ మనసుని కోరికలనే చీమలు పట్టేసుకున్నప్పుడు అండి భగవంతుడు మీ మనసుని స్వీకరించడండి. అప్పుడు అమ్మని మనం దగ్గరికి చేరుకోలేము. అమ్మని చేరుకోవాలి అంటే ఖచ్చితంగా ఏ విధమైన కల్మషాలు అంటుకోకుండా ఉండాలి. ఇదే సందర్భంలో కోపం అండి, కోపాన్ని జయించడం చాలా కష్టం. నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను కాబట్టి మీకు తెలియజేస్తున్నాను. కోపంతో మనం ఏమవుతుంది అంటే ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నా. ఇదేంటి రాజశ్యామల Navaratrulu అంటే ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మెట్లన్నీ దాటుకుంటూనే అమ్మవారి దగ్గరికి చేరగలుగుతాం కాబట్టి చెప్తున్నానండి. ఒక వ్యక్తి ఉన్నాడండి, ఒక గురువు గారు ఉన్నారండి. ఎప్పుడో చదివినవి నాకు. ఆ గురువు గారి దగ్గరికి ఎక్కడెక్కడో తిరిగి ఒక అతను తనంత మేధావి ప్రపంచంలో లేడు, వీళ్ళంతా పెద్ద పెద్ద ఋషులు మహర్షులు అండి. ఆ కథలన్నీ నేను అలా గురువులు అనుకుంటూ చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను. వచ్చి నా అంత తెలివైనడి ప్రపంచంలో లేడు, అన్ని రాజ్యాలు తిరుగుతూ వస్తున్నాను, నన్ను ఓడించిన వాళ్ళు ఎవరు లేరు, మీరు ఈ రాజ్యంలో అతి తెలివైన వాళ్ళు అని చెప్పేసి మీ గురుగారు విన్నాను, నాతో వాదనలో మీరు గెలవగలరా అని అడుగుతాడండి. అడిగితే అయ్యో బాబాయ్ మీరు చాలా తెలివైన వాళ్ళండి అని దండం పెట్టేసుకుని, నేను మీతో గెలవలేనండి, మీ గురించి విన్నాను, నేను ఓడిపోయాను మీ దగ్గర, మీరు వెళ్ళిపోండి అన్నారంట గురువుగారు. సరే వీడు వెళ్ళిపోతా వెళ్ళిపోతా ఆహా ఆ గురువు గారిని కూడా ఓడించేసాను, ఇప్పటి వరకు ఆయన ఒక్క ఆయన తెలివైనవాడు అనుకున్నాను, ఆయన కూడా నాకంటే తెలివి తక్కువడే అనుకుంటూ ఈ పండితుడు వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతూ ఉంటే మధ్యలో ఆ గురువుగారి శిష్యుడు ఒకడు కనిపించారంట. ఏంటండి ఏదో మాటలు మాటలు ఒకరితో ఒకరు మాట్లాడుకుని, ఇగో ఈ రాజ్యంలో కూడా ఈ గురువు గారు చాలా తెలివైన వారని విన్నాను, ఆయన కూడా నా ముందు ఓడిపోయానని చెప్పారు, అంటే ఏంటి మీ పాండిత్యం, మీ గురించి మీరు ఎందుకని గొప్పలు చెప్పుకుంటున్నారు? మీ గురువు ఎవరు? నా గురువు గారి వరకు ఎందుకు, మిమ్మల్ని ఓడించడానికి ఏవి క్వశ్చన్స్ అయ్యండి, నేను ఆన్సర్ చెప్తాను. సరే ఆయన క్వశ్చన్స్ వేస్తున్నాడు, ఈయన ఆన్సర్ చెప్తున్నాడు. నేను ఒకే క్వశ్చన్ వేస్తానని ఈ శిష్యుడు ఏదో క్వశ్చన్ వేసాడు, ఆ పండితుడు ఆన్సర్ చెప్పలేకపోయాడు, తప్పైపోయింది అన్నాడు. ఇంకెప్పుడు అలాగా పెద్దవాళ్ళని గురువుల్ని ఓడించేస్తాను అని చెప్పేసి ప్రగల్భాలు పలకండి అని చెప్పేసి ఆ శిష్యుడు వచ్చేసాడు. వచ్చేసి గురువుగారి దగ్గరికి వచ్చి, గురువుగారు మీరు అలా ఎందుకు చెప్పారు, మీరు ఓడిపోయానని చెప్పారంట, వాడిని నేను ఓడించేసి వచ్చానండి, మీ ముందు అసలు నుంచోడానికి అర్హత లేని వాడు వాడేంటి ఆ పండితుడిగా చలామణి అయిపోతూ అంటే నువ్వు అతన్ని ఓడించావా అని అడిగారు గురుగారు. అవును ఓడించేశాను గురుగారు. నీకు ఈ క్షణం నుంచి నా దగ్గర శిష్యుడిగా ఉండే అర్హత లేదు, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చెప్పారు. అంటే ఏంటి, మూర్ఖులతో వాదనకి దిగటం వేస్ట్. వాళ్ళ దగ్గర మనం మంచి వాళ్ళం అనిపించుకోవడమో, తెలివైన వాళ్ళం అనిపించుకోవడమో, పండితులు అనిపించుకోవడమో అంత అవసరం లేదు. కేవలం భగవంతుడి దగ్గర మాత్రమే మనం ఆత్మార్పణ చేసేసి మన జీవితం ఆయన దగ్గర పెట్టేసి బ్రతకాల్సిన ఈ జీవితాన్ని ఈ సమాజంలో ఉన్న మనుషుల ముందు గొప్ప వాళ్ళమని నిరూపించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి గురువు గారి ఈ కథ ద్వారా మనకి తెలియజేయబడిందండి. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇంకొకటి, మనం కోపం వచ్చింది, నేను తిట్టాను, నాకు కోపం వచ్చింది, తట్టుకోలేకపోయాను, ఒక మాటకు మాట అనేస్తే కానీ మనశ్శాంతి రాలేదు. సో దానివల్ల వచ్చిన నష్టం ఏంటి? నాకు నష్టం వచ్చింది, నిజంగానే నాకు నష్టం వచ్చింది. ఇంత తీవ్రంగా సాధన చేసే ఒక మనం ఒక మనిషి బాధ పెట్టాడు అంటే వాడిని అలా వదిలేసామనుకోండి, మనల్ని చూస్తున్న అమ్మవారు వాళ్ళకి పనిష్మెంట్ వేస్తారు. మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. మనం మాట్లాడడం వల్ల ఏమవుతుంది? నా శక్తి తగ్గిపోతుంది, నా సాధన బలం తగ్గిపోతుంది. అది మనం ఎందుకు చేసుకోవాలి? సో చాలా ఇంపార్టెంట్ అయిన విలువైన విషయాలు మీకు చెప్పాను అని అనుకుంటూ, ఏ రోజైనా సరే, ఏ నవరాత్రులైనా సరే, ఏ భగవద్ ఆరాధనలో అయినా సరే కోరికలు నిష్కామంగా చెయ్యండి. కోరికలు అనేవి లేకుండా ఆత్మార్పణ చేసుకుని భగవంతుణ్ణి చూడాలి, అమ్మని చూడాలి అనుకుని చేస్తే అమ్మ ఖచ్చితంగా మనకి కనిపిస్తారండి. నిజంగానే అమ్మవారి శ్యామల నవరాత్రుల గురించి కొన్ని మాటలు, ఒక మాట, శ్యామల అమ్మవారండి ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా కనిపించారండి. మాణిక్య వీణా ముపలాలయంతి అనుకుంటూ మన కాళిదాసు వర్ణించిన శ్లోకం అసలు ఎంత దండకం, వర్ణనాతీతం. అలా మనకి ఎప్పుడైనా సరే అమ్మ రూపం అండి మనకి తెలియచేయబడుతుంది అండి. ఇంతకంటే ఎక్కువ చెప్పకూడదు. ఈ సందర్భంగా అండి నేను నాకు ఇష్టమైన నామాలు లలితా సహస్రంలో అంటే ఇష్టమైనవి అని కంటే అండి కష్టంలో నన్ను ఆదుకున్న నామాలు అని చెప్పేసి నేను మీకు తెలియచేస్తూ, ఆ నామాలు చదువుకోవటం వల్ల ఎవరైనా కష్టంలో ఉన్న వాళ్ళకి ఉపయోగపడతాయి అని ఉద్దేశంతో ఈ 4 లైన్స్ని లలితా సహస్రనామాల్లో భవదా వసుధా వృష్టి పాపారణ్య దవానల దౌర్భాగ్యతూల వాతుల జరాధ్వాంతర విప్రభ భాగ్యాబ్ది చంద్రిక భక్త చిత్త కేకి ఘనఘన రోగపర్వత నంబోళి మృత్యుదారు కుటారిక. ఇప్పుడు ఈ 4 నామాలని అండి మనం లలితా సహస్రనామాల్లో కలుపుకుంటూ మీకు టైం పడుతుందండి. కానీ డబ్బులు కష్టాలా, లేదంటే మనసు ఇంకసలు ఈ రోగాలతోటి ఈ శరీరంతో వచ్చిన కష్టాలు వీటితో విసిగిపోయి చచ్చిపోవాలనిపించింది అనుకోండి, ఈ నామాలు చేసుకోండి. అప్పుడు నేను ఆ పరిస్థితి లలిత అమ్మవారి భక్తులకి రాదు. కానీ అంత తీవ్రమైన కష్టం వచ్చినా కూడా అమ్మవారు ఈ నామాలని ఈ విధంగా చదివితే మనల్ని కాపాడతారు అని మీకు తెలియచేయటం కోసం. ఒంట్లో బాగోలేకపోయినా ప్రాణం పోతుందన్నప్పుడు కూడా మనకి ఈ ప్రాణం నిలబెడతాయండి ఈ నామాలు. ఇవి ఎలా చదవాలి అంటే నేను ఒక 2 లైన్లు చదివి నేను మీకు తెలియచేస్తున్నానండి. ఎప్పుడైనా సరే అండి లలిత సహస్రనామాలు చదువుకునేటప్పుడు కూడా మనం అంగన్యాస కరన్యాసాలు ఖచ్చితంగా చేసుకోవాలండి. మీ దగ్గరలో ఉన్న దేవాలయాల్లో ఉన్న పండితుల దగ్గరికి వెళ్ళి ఎలా చేయాలి అంటే మన శరీరంలో ఉన్న అవయవాలన్నింటినీ ఆ బీజాక్షరాలతోటి మన శరీరాన్ని పవిత్రం చేసుకుంటున్నాం. ఒక్కొక్క అవయవంలో ఒక్కొక్క దేవతా స్వరూపాన్ని మనం మనలో ఆవాహన చేసుకుని మనకున్న ఆ దుర్లక్షణాలన్నీ వదిలించేసుకుని ఈ శరీరమే భగవత్ స్వరూపంగా మారిపోయినట్టు మనకి సహాయం చేస్తాయండి. అదే సందర్భంలో మనకి ఖచ్చితంగా అండి సంకల్పం, నేనైతే సంకల్పం చెప్పుకోవాలా, అమ్మకు తెలియంది అమ్మ సృష్టిస్తే అమ్మ పాదాల దగ్గర చేరి నేను నా పేరు నీకు కొత్తగా చెప్పాలా అమ్మ, నేను చెప్పనమ్మా అనేదాన్నండి. కానీ ఆ సంకల్పం చెప్పుకోవడం వల్ల ప్రత్యేకంగా ఇప్పటికిప్పుడు మనం అనుకుని నేను ఈ కష్టం తట్టుకోలేకపోతున్నానమ్మా అని చెప్పినప్పుడు ఇంకొంచెం ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో అవి కూడా నేర్చుకోండి. ఎవరైనా సరే ఎలా చేస్తున్నారంటే పేరుకి ఆ మంత్రాలు స్తోత్రాలు చదువుకుంటూ వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా అంగన్యాస కరన్యాసాలు ఆచమనీయం మన శరీరం లోపల బయట అన్ని వైపులా పవిత్రం చేసుకుని మన మనసులో ఉన్న ఆలోచనలన్నీ అప్పటి వరకు ఈ శరీరంతో ఉన్న బంధాలన్నీ వదిలేసుకుని అమ్మే శాశ్వతం అనుకుంటూ మనం ముందుకెళ్తా ఉంటాం. కాబట్టి అవన్నీ నేర్చుకోండి. ఆ తర్వాత లలిత సహస్రనామ పారాయణ మనం ఖచ్చితంగా మానసికంగానే ఉపచారాలు పంచోపచారాలు అర్పించాలండి. పృథ్వీతత్వాత్మికాయ నమః గంధం పరికల్పయామి, ఆకాశతత్వాత్మికాయ నమః శ్రీ లలితాదేవి నమః పుష్పం పరికల్పయామి. ఇలాగా మనం ఈ పంచోపచారాలని మనం అమ్మవారికి కేవలము మానసికంగా సమర్పించుకుంటూ మనం చదవచ్చండి. ఎప్పుడైనా నేను ఇంతకు ముందు వీడియోలో కూడా మీకు చాలా మందికి తెలియచేశానండి, చాలాసార్లు తెలియచేశాను.
ఎప్పుడైనా సరే అమ్మవారికి ముందు కూర్చుని స్తోత్రాలు పదే పదే చదువుకుంటూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో అమ్మవారికి ఆహారం నియమాలు ఉంటాయి, పెట్టాలి ఖచ్చితంగా అని నేనే చెప్తా ఉంటాను కదా. అదే నేను ఇప్పుడు చెప్తున్నానండి. మానసికంగా మనం స్తోత్ర పారాయణ చేసేటప్పుడు అండి, మానసికంగా చేసినా కూడా అమ్మవారు తన ముందు మనం పంచభక్ష పరమాన్నాలు పెట్టానమ్మా అని మనం భావన చేసినప్పుడు పెట్టిన ఫలితాన్ని మన మనసును బట్టి అమ్మవారు మనకి ఇచ్చేస్తారు. కాబట్టి కొంచెం ఇలాంటివన్నీ తెలుసుకుంటూ ముందుకెళ్ళండి అని తెలియచేస్తూనే ఈ లలితా సహస్రనామాలు ఎలా చదవాలో చూడండి. శ్రీమాత్రే నమః అనుకుని శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి, ఆ మొదటి లైన్ మనం చదివిన తర్వాత అండి ఈ 4 లైన్స్ భవదా వసుధా వృష్టి పాపారణ్య దవానల దౌర్భాగ్యతూల వాతూల జరాధ్వాంతర విప్రభ భాగ్యాబ్ది చంద్రిక భక్త చిత్త కేక ఘన ఘన రోగపర్వత దంబోళి మృత్యుదారు కుటారిక. ఇలా ఈ 4 లైన్స్ ఒకసారి చదువుతాం. మళ్ళీ రెండో లైన్కి వస్తున్నాం. చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత, చిత్ అనే అగ్నికుండం నుంచి ఆవిర్భవించిన ఆ అమ్మవారు దేవతల యొక్క కార్యము సఫలం చేయటం కోసం మాత్రమే ఆవిర్భవించారు. అప్పుడు చెప్తున్నాం అక్కడ అమ్మని ఒకవైపు పొగుడుతూ మళ్ళీ ఈ సంసారం అనే పాపారణ్యంలో కొట్టుకుపోతున్న మనకి అనేక రకమైన పాపాలు జరద్వాంతర విప్రభ రకరకాల పాపాలన్నింటినీ మనకి దూది ఏ విధంగా ఎగిరిపోతుందో గాలికి ఆ విధంగా మన పాపాలన్నీ భస్మమైపోయి మనకి అమ్మవారు తోడుంటారు అని ఈ 4 లైన్స్ అర్థం వస్తుందండి. అక్కడి నుంచి మళ్ళీ ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత, కోటి సూర్యుల వెలుగులతో వెలిగి 4 చేతులతో చతుర్బాహు సమన్విత 4 చేతులతో అసలు అమ్మవారి అందం అండి. మనమండి ధ్యానంలో కానీ అమ్మని చూడాలని తదేక నిష్ఠతో మనం వెళ్ళిపోయినప్పుడు అండి, అమ్మని చూస్తే మనం ఎవరో పెట్టారు నాకు కమెంట్, బాబా గారి దగ్గరికి వెళ్ళినప్పుడు బాబాని చూసావా, నిజంగా దేవుణ్ణి చూసావా, అయితే నువ్వు చచ్చిపోలేదేంటి అని అడిగారు ఎవరో. నిజంగానే మనం చూసి తట్టుకునే శక్తి మనకు ఉండదని అమ్మ ఒకేసారి ఎంతో పెద్ద పెద్ద సాధకులకి దర్శన భాగ్యం ఇప్పిస్తారేమో, అది కూడా తను అనుగ్రహించి ఆ దివ్య దృష్టి వాళ్ళు చూసి తట్టుకునే శక్తిని కూడా అమ్మే ఇచ్చి మనకి దర్శన భాగ్యం కల్పించవచ్చు అని మనకి కథల ద్వారా తెలియచేయబడింది. కానీ మనం అమ్మ అందం అండి వర్ణనాతీతం అండి. అసలు ఆవిడ అమ్మవారిలా ఉంది అంటారు, అసలు ఎక్కడ సరిపోతారండి ఎవరైనా. ఈ అమ్మ సృష్టిలో ఉన్న ఈ మానవులు ఎవ్వరికీ కూడా అమ్మ అందం ముందు అసలు మాట్లాడడానికి కూడా మాటలు రావండి. ఆ అందం మనం దర్శించుకోవాలి అనే ఆలోచనతో ఉన్నారు అంటే దానిలో మనకి ఏదైనా విశేష ఫలితం వస్తుంది అని అర్థం చేసుకుంటూ చాలా జాగ్రత్తగా మీనింగ్స్ తెలుసుకుంటూ కష్టాల నుంచి గట్టెక్కండి అని తెలియజేస్తూ మళ్ళీ మూడోది రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల, రాగస్వరూప అంకుశం పాసము ఇవన్నీ మనలో ఉన్న రాగా ద్వేషాలన్నింటినీ తన అధీనంలో ఉంచుకున్న ఆ అమ్మవారు మనల్ని కాపాడాలని. మళ్ళీ ఈ 4 లైన్స్ భవదా వసుదా వృష్టి పాపారణ్య దవనల, ఇలాగా ఈ 4 లైన్స్ చదివి ప్రతి లైన్ దగ్గర చేస్తే ఎటువంటి కష్టాన్ని నుంచి అయినా అమ్మవారు గట్టెక్కిస్తారు. ఈ రోజు ఒక అమ్మవారి సాధకురాలిగా మీ ముందు ఈ మాటలు నేను ఇంత ధైర్యంగా చెప్పగలుగుతున్నానంటే, ఒక్కవేళ ఇప్పటి వరకు ఎవరికైనా ఈ నామాల నుంచి ఎక్కడైనా మీరు గట్ట ఎక్కలేకపోయినా ఇకపై నా sirihasini అమ్మవారి ఆశీస్సులతో ఎటువంటి కష్టాన్ని నుంచి అయినా మీరు గట్టెక్కగలరు, గట్టెక్కిస్తారు అమ్మవారిని నమ్మండి అని తెలియచేస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్న Mee Radhamma. Thank you.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.